ప్రతి ఆలయం ముందు ధ్వజస్తంభం కనిపిస్తుంది. అల్లంత దూరం నుంచే అందరికంటా పడుతుంది. ధ్వజస్తంభంలోనూ దైవశక్తి ఉంటుందని ఆగమశాస్త్రం చెబుతోంది. అంతటి ప్రాధాన్యం ఉన్న ధ్వజస్తంభాన్ని నారేప చెట్టు నుంచి తయారు చేస్తారు. ఈ నారేప వృక్షాన్ని అంజనా అని కూడా పిలుస్తారు. నారేప వృక్షం దట్టమైన అడవుల్లో కనిపిస్తుంది. గోదావరి, ప్రాణహిత, కావేరీ నది పరివాహక ప్రాంతాల్లోని అడవుల్లో ఇవి ఉన్నాయి. ఈ చెట్టు 24 నుండి 30 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. చెట్టు చుట్టుకొలత 3 మీటర్ల పై మాటే ఉంటుంది. ఈ చెట్టు తక్కువ కొమ్మలతో నిటారుగా పెరుగుతుంది. కాండం చాలా గట్టిగా ఉంటుంది. జిగురు ఎక్కువగా ఉండటంతో గట్టిగా ఉంటుంది. దీనిని యంత్రాల సహాయంతో కోయడం కూడా కష్టమైన పనే. ఎండకు వానకు తట్టుకొని నిలబడుతుంది. నారేప కలపకు చెదలు పట్టడం అరుదు. చాలా కాలం మన్నికగా ఉంటుంది. ఈ ప్రత్యేకతలే నారేప చెట్టును ధ్వజస్తంభంగా నిలబెట్టింది. కాలక్రమంలో నారేప వృక్షాలతో పాటు మద్ది, టేకు కలపను కూడా ధ్వజస్తంభాలుగా వాడుతున్నారు.